హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము మాత్రం బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి వీడియో ఏదో కాకరకాయలు తీసుకుంటూ వీడియో చేస్తున్నావు ఏంటమ్మా అని చూస్తున్నారా? లేదండి, ఒక్కదాన్నే ఉన్నా, బోరు కొడుతుంది, ఏం చేయాలని ఆలోచించుకుంటూ వీడియో తీద్దాంలే అని వీడియో స్టార్ట్ చేశాను. ఒక్కరం ఉంటే అన్ని ఆలోచనలు వస్తూనే ఉంటాయి కదా. నేను చదువుకున్న రోజుల్లో హాస్టల్ పిల్లల్ని స్కూల్లో దింపేసి వచ్చిన తర్వాత ఏం చేయాలని ఆలోచిస్తూ అలా హాస్టల్ లైఫ్ గుర్తుకొచ్చింది. కాకరకాయలు కట్ చేస్తున్నా కదా, సరేలే వీడియో తీసి మన సబ్స్క్రైబర్లకి షేర్ చేద్దాం. మనం ఇంట్లో ఉన్నప్పుడు మన బాధలు పంచుకునేది, మన అన్ని మన బాధలైనా మనం ఏమైనా మాట్లాడాలనుకున్నా మన సబ్స్క్రైబర్లతోటే కదా. ఇప్పుడు నుంచి వాళ్ళే మన ఫ్యామిలీ కదా అనే ఉద్దేశంతో వీడియో స్టార్ట్ చేశాను. వీడియో స్టార్ట్ చేసి మీతో షేర్ చేసుకుంటున్నా. అప్పుడు మాత్రం చాలా అంటే చాలా బాగుండేది. ఇక కాకరకాయలు ఇద్దరు అక్క వాళ్ళు ఉండేది, వాళ్ళకి కాకరకాయలు అంటే చాలా పిచ్చి. ఈ పచ్చి కాకరకాయలు తినేవాళ్ళు. అసలు మనం వండిన కాకరకాయలు తినాలంటేనే తినకపోయి పచ్చన్నో కారమో ఏదో ఒకటి వేసుకొని తినేది హాస్టల్లో. ఇప్పుడు పచ్చడి అవి అలో చేస్తలేరు కానీ అప్పుడు అలో ఉండేది. ఆ కాకరకాయలు ఏందక్క మీరు అడవి మనుషులా అని చిన్న చిన్న ఏదైనా కామెంట్లు చేస్తే మాకంటే సీనియర్ అయినా కూడా ఆ అక్క వాళ్ళు అసలు లైట్ తీసుకునే వాళ్ళు. ఎందుకంటే అందరం ఒక దగ్గర ఉంటున్నాం కదా, హ్యాపీగా ఉండాలి, గొడవలు ఉండొద్దనే ఉద్దేశంతో అందరం చాలా ఒక 50, 80, 100 మెంబర్స్ వరకు అందరం చాలా చిన్న వాళ్ళ నుండి పెద్ద అందరం హ్యాపీగా గడిపినాం. ఆడుకునే వాళ్ళం, మంచిగా ముచ్చట్లు పెట్టుకునే వాళ్ళం, ఒకరి బాధలు ఒకరు చెప్పుకునే వాళ్ళం, షేర్ చేసుకునే హ్యాపీగా ఉండేది. అప్పుడు ఇంకోటి ఏంటంటే బెండకాయలు తింటే చదువు బాగా వస్తుంది, తెలివి పెరుగుతుంది, మ్యాథ్స్ బాగా వస్తుంది అంటే మనం అప్పుడు ఏం చెప్పినా చిన్నప్పుడు అవును కావచ్చు అనే ఉద్దేశంతో అన్నీ మేము పాటించే వాళ్ళం, తినేది. మేము బెండకాయలు మాత్రం తిన్నా నేను. ఇక కాకరకాయలు అంటే మన వల్ల కాదు. అక్క వాళ్ళు కాకరకాయలు తిన్నా ఆరోగ్యానికి మంచిదిరా తిను, చేదే మంచిదంటే అది మాత్రం నిజమే, చేదే మంచిది. అప్పుడప్పుడు ఇంటికి వెళ్ళినప్పుడు కూడా వేప పుల్లతో బ్రష్ చేస్తే మంచిదనే ఉద్దేశంతో నేను మాత్రం వేప పుల్లతోటి బ్రష్ చేస్తాను. అప్పుడప్పుడు మన ఒంట్లోకి కూడా చేదనేది వెళ్ళాలి, ఆరోగ్యంగా ఉంటాము. నాకు వచ్చిన విధానంగా కాకరకాయ ఫ్రై చేసి తిన్నాం అందరం, బాగుంది. ఫైనల్లీ కొన్ని వంటలు ఏదో ఒకటి రావు కానీ అన్ని వంటలు సక్సెస్ అయితే. ఎందుకంటే మనం పర్ఫెక్ట్గా నేర్చుకోవాలంటే ఎప్పటికీ హాస్టల్లో ఉన్నాం కదా, ఎక్కువ ఇంటి దగ్గర లేము కాబట్టి ఇంట్రెస్ట్ చూపెట్టలే. చదువు చదువు అయిపోయినాక పెళ్ళి అయిపోయింది. కానీ నేను వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి వండాలి చేయాలనే ఇంట్రెస్ట్ ఉండేది. ఏదో ఒకటి అలా ట్రై చేసిన ఇప్పటివరకు నాకు ఫిష్ కానీ మటన్ కానీ వండడం అసలు రాదు. మా బావే వంట చేస్తాడు. అవి నేర్చుకోవాలి, ఒకటి వెనుక ఒకటి వస్తూనే ఉంటుంది, దేనికి తొందర వద్దనే ఉద్దేశంతో మెల్లగా ఒకటి వెనుక ఒకటి నేర్చుకుంటూనే ఉంటున్నాను.
నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి. నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేసి లైక్, షేర్, సబ్స్క్రైబర్లు చేయండి. ఖచ్చితంగా మోటివేట్ చేస్తారని ఆలోచిస్తున్నా. ఎందుకంటే ఇద్దరు పిల్లలతో నేను బయటికి వెళ్ళలేక ఏం జాబ్ చేయాలనే ఉద్దేశం ఉంది. కానీ పిల్లల్ని వాళ్ళకి స్కూల్ టైమింగ్స్ కూడా 12, 3 వరకు అయ్యేసరికి ఇబ్బంది అయిపోతుంది. ఇక్కడెక్కడికైనా వెళ్ళాలి వర్క్కి అని అంటే మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు రావడం ఉండదు కదా. మళ్ళీ పిల్లల్ని చూసుకోవడం ఇబ్బంది అయిపోతుంది. మా బావ డ్యూటీకి వెళ్ళిపోతాడు. అందుకే యూట్యూబ్ స్టార్ట్ చేసుకున్నాను. స్టిచ్చింగ్ కూడా చేస్తాను. స్టిచ్చింగ్ కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను కాబట్టి స్టిచ్చింగ్ లైట్గా చేస్తున్నా. ఇక్కడ ఏంటి అంటే అన్ని బొటిక్ షాపులలో ఓన్లీ బాయ్స్నే అలో, ఈ గర్ల్స్ ఎంత నేర్చుకున్నా అసలు యూజ్ లేదా అన్నట్టు అనిపిస్తుంది నాకు. కానీ నేను నేర్చుకునేవి మాత్రం నేర్చుకుంటున్నా. నా ప్రయత్నం మాత్రం నేను చేస్తా. నా వరకు మా ఇంట్లో వరకు కుట్టుకున్నా పర్లేదు, బయట వాళ్ళకి కూడా కుట్టాలనుకుంటున్నా. ఇప్పటివరకు అయితే కొందరికి కుడుతున్నా. ఈ వేరే షాప్ వాళ్ళకి అడిగితే వాళ్ళు ఓన్లీ బాయ్స్నే పెట్టుకుంటా అని చెప్పారు. ఇక మనం బయటకు వెళ్ళే ఉద్దేశం లేదులే అని స్టిచ్చింగ్ చిన్నగా నేర్చుకుంటూ యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను నేను. ప్లీజ్ అండి, నా ఛానల్ని ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే మనం మా బావకు నేను కొంచెం హెల్ప్ఫుల్గా తోడుగా ఉండాలని అనుకున్నా. మా బావతో ఇప్పటివరకు చెప్పలేదు, ఎందుకంటే ఒక్కడే కష్టపడుతున్నాడు కదా, తనకు కూడా తోడుగా ఉండాలనే ఉద్దేశంతో నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన. ఇద్దరం యూట్యూబ్ స్టార్ట్ చేసిన, స్టిచ్చింగ్ కూడా నేర్చుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు ఇక పిల్లలు కొంచెం ఒక 5-10 ఇయర్స్ వరకైనా నేను ఎక్కడికి బయటికి వెళ్ళి ఎవరి కింద చేసేటట్టు లేదు. ఎందుకంటే పిల్లలు కొంచెం పెద్దగా అయ్యే వరకు టైం పడుతుంది. అంతలోపు ఇంత చదువుకొని ఇంత చేసి ఖాళీగా ఉండాలంటే నాకు కూడా అసలు మనసు ఒప్పట్లేదు. హైదరాబాద్లో ఖాళీగా ఉండడం అంటే చాలా.